హలో అండి, welcome to our channel. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఓ సారీ అండి, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
వీడియో అయితే కొంచెం లేట్ అయిందండి అప్లోడ్ చేయడానికి, ఎక్కడ స్కిప్ చేయాలనుకుంటానని నేనైతే అనుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చేసి ఈరోజు శ్రావణ శుక్రవారం నాలుగో వారం కదా అండి.
సారీ అండి, ఈ వీడియోలో వచ్చేసి కొంచెం వాయిస్ మిస్ అయింది, అది వచ్చేసి మళ్ళీ నేను రీ అప్లోడ్ చేశాను. ఏదైనా మంచి విషయం చెప్పడానికైతే మీరు అందరు నాకు హెల్ప్ చేస్తారని అయితే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను.
ముగ్గు కూడా అయితే సింపుల్గా వేశాను, పెద్ద కలర్స్ అయితే వేయడం లేదు. ఉదయాన్నే అయితే మబ్బు కొంచెం లైట్గా అటు ఇటు ఉండింది. ఇది వచ్చేసి నరసింహస్వామి కొండ అండి. మా వాకిట్లో నుంచి డైరెక్ట్గా అయితే ఈ విధంగా కనిపిస్తుంది. అది మీకు ఈ వీడియోలో షేర్ చేయాలనుకున్నాను. ఇదిగోండి, చెట్లకి ఈ విధంగా పూలు అయితే ఈరోజు అయితే పూచాయి. వర్షాకాలం కదా అండి, చెట్లకి బాగా నిండుగా అయితే పూలు కూడా ఎక్కువ పూస్తాయి. అది కాకుండా ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, చెట్లకైతే నాకైతే పూజకు పూలు లోటు లేకుండా పూసాయి అన్నట్టుగా అయితే బాగా నిండుగా అయితే పూలు అయితే పూచాయండి. ఇదిగోండి, ఇలా రకరకాల పూలతో అమ్మవారికి మనం పూజ చేస్తే చాలా బాగుంటుంది కదా. అది కాకుండా ఇది అన్ని రకాల పూలతో అమ్మవారికి మనం ఇలా అలంకరించామంటే ఆ పూజకి చూసేదానికి కూడా చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, గడప అయితే పసుపు కుంకుమతో ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. అసలు ఈ గడపకు కూడా పెయింట్ వేయాల్సిందండి. శ్రావణ మాసం స్టార్టింగ్లో అయితే వేద్దాం అనుకున్నాను. అయితే కారణాల వల్ల ఇంట్లో పని హడావుళ్ళు అయితే పెయింట్ వేయలేకపోయానండి. ఈసారి లాస్ట్ వారం లోపలైనా అయితే చక్కగా పెయింట్ వేసుకొని మళ్ళీ తిరిగి ముగ్గులు అయితే వేద్దామని అయితే అనుకున్నాను. ఏమైనా కూడా మనం ఏదనుకుంటే అది కొంచెం లేట్గానే అవుతుంది కదా అండి. అనుకున్న టయానికైతే కొంచెం పనులు అవ్వడం అయితే కొంచెం కష్టమేనండి. ఇదిగోండి, పసుపు కుంకుమ అయితే వేసాను కదా. తర్వాత గడపకి ఈ విధంగా అయితే పూలతో ఈ విధంగా అలంకరించాను. ఇదిగోండి, అమ్మవారికి పూలు అయితే ఈ విధంగా ఈరోజు పూజ అయితే చేద్దాం అనుకున్నాను.
నిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థితకనీనికపక్ష్మనేత్రం.
చూసారు కదా, పూజ అయితే పూర్తి చేసుకొని తర్వాత ఉదయాన్నే పాలు కాచి తర్వాత పిల్లలకి టిఫిన్ అయితే రెడీ చేశాను.
ఇప్పుడు వచ్చేసి పిల్లలైతే ఉదయాన్నే స్కూల్కి వెళ్ళారు కదా, ఇప్పుడైతే త్వరగా వచ్చేస్తారని టిఫిన్ అయితే రెడీ చేశాను.
అదే మేమైతే చెప్పాను కదా, 4 గంటలకి లేచి తలార స్నానం చేసేసి ఎక్కడెక్కడ చెట్లకు ఉండే పూలన్నీ అయితే కోసుకొని మరీ స్కూల్కి అయితే తీసుకెళ్ళేదండి. ఏమైనా కూడా చిన్నప్పుడు రోజులైతే అస్సలు రానే రావండి. ఓకేనండి, జెండా పండుగ అయితే మీకు కొంచెం నా వీడియోలో షేర్ చేశాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, నేను అదే విధంగా డ్రాయింగ్ కూడా అయితే ఎప్పుడో చిన్నప్పుడు వేసిన డ్రాయింగ్ కదా, కొంచెం అయితే అటు ఇటు అయితే ఉంటుంది, ఏమనుకోవద్దండి. ఏమైనా కూడా మనం డ్రాయింగ్ అన్నప్పుడు వేస్తూ ఉంటే అదే బాగా వస్తుంది. ఎప్పుడో చిన్నప్పుడు వేసిన అయితే మళ్ళీ వేయాలంటే కొంచెం కష్టమే కదా అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి నేను ఈ ఇమేజ్ వచ్చేసి కావాలనే ఇలా అయితే గీసాను. అమ్మవారి ఫేస్ కాస్త సగమే వచ్చింది కదా, అందుకనే వేసానండి. నేను మెయిన్ డ్రాయింగ్ వేయడంలో ఒక కారణం అయితే ఉంది. అది వచ్చేసి ఇది ఎంత టాలెంటెడ్గా అయితే గీశారు కదండి, అదే టాలెంట్ ఇలా డ్రాయింగ్ గీయడంలో అయితే సరే. అదే కాకుండా ఈ రోజుల్లో అమ్మవారి విషయంలో కూడా చాలామంది టాలెంటెడ్గా అయితే పూజలు అయితే చేసేస్తున్నారు కదా. అంటే నేను ఈ విషయం చెప్తున్నానని మాత్రం మీరు మరోలా అనుకోవద్దు. ఏమైనా ఒక డ్రాయింగ్ వేయాలన్నా మన ఫేస్ మనం గీసుకున్నప్పుడైనా ఒక కన్ను లేదు, ఒక పార్ట్ లేదు అని అయితే కొంచెం అయితే ఆలోచిస్తాం కదా. అలా కాకుండా ఇప్పుడు వచ్చేసి సమస్త లోకాల నేలే ఆ శ్రీ మహాలక్ష్మికే మనమైతే అవయవాలు సెట్ చేసి మరి పూజలు అయితే చేస్తున్నాం కదా. ఇది కొంచెమైనా మనం ఎవరైనా ఆలోచిస్తే ఆ తప్పైతే మళ్ళీ చేయరని అయితే నేను అనుకుంటున్నాను. ఏమైనా కూడా అంత శ్రీ మహాలక్ష్మికి శ్రావణ మాసం అంతా ఎంతో పవిత్రంగా అయితే పూజలు చేసుకుంటాం కదా. అటువంటి లక్ష్మీదేవికి మనం చేతులు కాళ్ళు అమర్చి మరీ పూజ అయితే చేయడం ఎంతవరకు కరెక్టో ఒక్కసారైనా మనం ఆలోచించి పూజ అయితే చేసుకుంటామంటే చాలా బాగుంటుంది కదా. ఏమైనా కూడా వాళ్ళు చేశారు కదా మనం చేయాలి అలా ఏం కాకుండా కేవలం ఒక్క పూజారి పంతులు వాళ్ళు చెప్తారు కదా, ఒక కలశం పెట్టుకొని అమ్మవారిని చేసుకొని చక్కగా అయితే పూజ అయితే చేసుకోవచ్చు కదా. అదే ఒకవేళ కలశం ఆనవాయితీ లేని వాళ్ళు ఉన్న పటాన్నే చక్కగా పూజలు చేసుకొని పూలైతే అలంకరించి ప్రసాదాలు మనకి తోచినంతలోనే ఏదో ఒక నైవేద్యం అయితే పెట్టి అదే నైవేద్యాన్ని ఇంకెవరికన్నా ఆకలన్న వాళ్ళకి కడుపు నిండా ఒక పూట మన ఇంటికి పిలిచి భోజనం పెట్టామంటే ఏమైనా ఆ పూజ చేసిన ఫలితమే వేరు కదండి. అలా పూజ సంపూర్ణం చేసుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా మనం పూజ చేసామంటే మనకు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదా. ఓకేనండి, పూజ అయితే పూర్తయింది కదా. ఇప్పుడు వచ్చేసి అమ్మవారి గుడికి అయితే ఈ విధంగా రెడీ అయిపోయాను. ఇదిగోండి,
మామూలుగా చెప్పాను కదా, నాలుగో వారం ఈరోజు. ప్రతి 5 వారాలు అయితే అమ్మవారికి విశేషంగా పూజలు అయితే చేస్తారు కదా. పూజ అయితే ఎంతో చక్కగా చేశారు. నేను వచ్చేసి లాస్ట్ వారం వీలు పడితే నేను కూడా కుంకుమ పూజ అయితే చేసుకుందామని అయితే అనుకున్నాను. ఓకేనండి, నేను ఈ వీడియోలో చెప్పాను కదా, ఇది స్వాతంత్ర దినోత్సవం గురించి అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేయాలనుకున్నాను. అది కూడా ఈరోజు కొంచెం టైం అయితే పట్టిందండి. ఇది సాయంత్రం కదా, వీడియో అయితే అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయింది. ఏమైనా స్వాతంత్ర దినోత్సవం అంటే కేవలం ఒక జెండా ఎగరేసి 4 చాక్లెట్ పంచుకొని మీటింగ్లు ఉపన్యాసాలు ఇచ్చుకోవడమే మాత్రమే కాదు కదండి. ఏమైనా కూడా అందులోని విధానాన్ని ఎంతమంది మనకి ఎన్నో పోరాటాలు చేస్తే కానీ మనం ఈరోజు ఈ విధంగా ఉన్నామంటే కంపల్సరీగా అయితే పిల్లలకి ఖచ్చితంగా తెలియజేయాలి. ఈ చిన్ని క్లిప్పింగ్ అయితే ఒకసారి చూడండి. నేను ఈ వీడియోలో యాడ్ చేయాల్సి వచ్చింది.
నీ కష్టమిది, నీ గర్వమిది, నువ్వు కడుపున పెంచిన బిడ్డ ఇది, నీ గెలుపు ఇది, ప్రతి తలపు ఇది, నువ్వు పుడమితో చేసిన చెలిమిది. వ్యవసాయమనే నీ సాయము తార పులకరించిన నేల ఇది, మరి అందరి ఆకలి తీర్చిన చేతిని నోటికి నడిపే దారి అది. ప్రతి రైతు ఒక రాజంట, రాజరికాలే రద్దంట, రైతన్నా ఈ చోద్యం చూడరా.
హాయ్ ఫ్రెండ్స్, నేనెవరో గుర్తుపట్టారా? 14 మంది పాకిస్తాన్ కుక్కలను చంపి వీరమరణం పొందిన జవాన్ని. వీరమరణం పొందినందుకు గర్వపడుతున్నా. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
ਮਿੱਠੇ ਪਾਨ ਦੀ ਗਲੋਰੀ, ਲੱਠਾ ਸੂਟ ਦਾ ਲਹਾਰੀ, ਫੱਟੇ ਮਾਰਦੀ ਫਿਲੌਰੀ, ਜੁਗਨੀ ਮੇਲ ਮੇਲ ਕੇ ਗੂੰਦ ਬਾਂਧ ਕੇ ਚੱਕ ਚ ਕੋਟੇ ਜਾਵੇ। ਮੌਲਾ ਤੇਰਾ ਮਾਲੀ ਓ ਹਰਿਆਲੀ ਜੰਗਲ ਵਾਲੀ, ਤੂੰ ਤੇ ਘਰ ਗਾਲੀ ਪੇ ਤਾਲੀ, ਉਸਕੇ ਕਦਮ ਕਦਮ ਰਖਵਾਲੀ। ਐਵੇਂ ਲੋਕ ਲਾਜ ਕੀ ਸੋਚ ਸੋਚ ਕੇ ਕਿਉਂ ਹੈ ਆਫਤ ਡਾਲੀ। ਭੂਲੇ ਨਾਮ ਰੱਬ ਦਾ ਨਾਮ ਸਾਈ ਕਾ, ਅਲੀ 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 ਅਲੀ, ਨਾਮ ਰੱਬ ਦਾ ਨਾਮ ਸਾਈ ਕਾ, ਅਲੀ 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 ਅਲੀ। ओ जुगनियो पटाखा गुड्डियो नशे में उड़ जाए रे हाय रे, सज्जे खब्बे दब्बे किल्लियो पटाखा गुड्डियो नशे में उड़ जाए रे हाय रे, सज्जे खब्बे दब्बे किल्लियो। मौला तेरा माली ओ हरियाली जंगल वाली, तू ते घर गाली पे ताली, उसके कदम कदम रखवाली। ऐवे लोक लाज की सोच सोच के क्यों है आफत डाली। भूले।
ఓకేనండి, చిన్ని క్లిప్పింగ్స్ అయితే చూశారు కదా. నాకైతే అస్సలు అయితే తెలియదండి, కాపీరైట్ అయితే పడుతుంది, ఖచ్చితంగానే పడుతుంది. అయినా కూడా మీకు ఏదో విధంగా అయితే నేను ఒక మంచి విషయం అయితే చెప్పాలనుకుంటాను కదా. అదే విధంగా అయితే ఏమైనా కూడా ఆడవాళ్ళని కేవలం మన ఇంట్లో ఆడవాళ్ళనే కాకుండా ప్రతి దగ్గర అయితే మనం
అదేవిధంగా గౌరవించగలిగామంటే అప్పుడేనండి మనకి ఎప్పుడైనా సంపూర్ణ స్వాతంత్రం వచ్చినట్టు కదా. ఓకేనండి, ఇప్పటిదాకా ఎంతో ఓపికగా విన్నారంటే మీకు అందరికీ చాలా కృతజ్ఞతలండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ముఖ్యంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.